హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. చూసారా, చాలా రోజుల తర్వాత అంటే ఈ సమ్మర్లో వర్షం స్టార్ట్ అయిందనమాట. సో ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, మరి ఇలాంటి టైంలో కొంచెం వర్షం పడిందంటే కొంచెం కూల్ అవుతుందన్నమాట. మరి ఈ రోజు అయితే నేను చూపించబోయే ఫర్టిలైజర్ ఏంటంటే సాలిడ్ ఫర్టిలైజర్ అండి. ఇది ప్లాంట్స్కి చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ రోజ్ ప్లాంట్స్ కానీ లేదంటే ఫ్లవర్స్ వచ్చే అన్ని ప్లాంట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ ఫర్టిలైజర్ ఎలా తయారు చేస్తామనేది కూడా నేను మీకు చూపిస్తాను. ముఖ్యంగా ఇది ఇవ్వడం వల్ల ఇందులో ఏముంటుంది, ఇది ఇవ్వడం వల్ల ప్లాంట్స్కి ఏం యూజ్ అనేది నేను మీకు చెప్తాను. ఇది వచ్చేసి గుడ్డు పెంకులు అలాగే టీ పౌడర్ అండి. ఇవి రెండు మిక్స్ చేసి అప్పుడప్పుడు ప్లాంట్స్కి ఇస్తూ ఉండాలి. వీక్లీ వన్స్ అన్నా ఇవ్వాలన్నమాట. ఎందుకు అంటే చాలా వరకు ఫ్లవర్ ప్లాంట్స్ ఏవైతే ఉంటాయో ఫ్లవర్స్ చక్కగా రావడానికి, అంటే ఎక్కువ మొగ్గలు రావడానికి, అలాగే ఫ్లవరింగ్ బాగా ఉండడానికి, ఫ్లవర్ సైజ్ అనేది పెద్దగా రావడానికి మనం ఈ ఫర్టిలైజర్ని యూస్ చేస్తామన్నమాట. ఎస్పెషలీ టీ పౌడర్ అయితే మనం ఎక్కువగా అందుకే వాడతాము. మరి ఈ గుడ్డు పెంకులు అలాగే టీ పౌడర్లో ఏంటి ఉంటుంది అంటే పొటాషియం, కాల్షియం రిచ్గా ఉంటుందండి. ఈ పొటాషియం, కాల్షియం వల్లనే ప్లాంట్స్కి ఎక్కువ ఎనర్జీ అనేది వస్తుంది. సో కాబట్టి మనం ఈరోజు ఈ గుడ్డు పెంకులతో ఈ ఫర్టిలైజర్ తయారు చేయబోతున్నాము. ఎలా తయారు చేయాలనేది నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ముందుగా మనం గుడ్డు పెంకులన్నింటినీ కూడా ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. దీనికంటే ముందు మనం గుడ్డు పెంకుల్ని బాగా ఎండబెట్టుకోవాలి. లేదు ఎండబెట్టుకోవడానికి మనకు ఎండ సరిగా లేదు అనుకుంటే మనం పెన్నం పైన వేసి కొంచెం అలా వేయించినా సరిపోతుందన్నమాట. నేనైతే ఎండబెట్టాను. ఎండబెట్టిన తర్వాత టీ పొడి వేస్ట్ ఉంటుంది కదా, మనం టీ చేసుకున్న తర్వాత మిగిలిపోయి ఉంటుంది. ఆ వేస్ట్ని తీసుకొని అందులో మిక్స్ చేసేసుకోవాలి. మనకి కొంచెం వేస్ట్ ఉన్నా పర్లేదండి. ఒకవేళ మీ దగ్గర యూస్ చేసుకున్న టీ పౌడర్ లేకపోతే ఫ్రెష్ టీ పౌడరే తీసుకోవచ్చండి. ఫ్రెష్ టీ పౌడర్ అయితే ఒక టూ స్పూన్స్ వరకు తీసుకొని అందులో కొద్దిగా హాట్ వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసామనుకోండి, ఫర్టిలైజర్కి సరిపడా టీ పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. మనం హాట్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ అన్న అలా ఉంచుకోవాలన్నమాట. ఆ తర్వాతే మనం ఇందులోకి ఆ గుడ్డు పెంకుల పౌడర్ ఉంటుంది కదా, దాన్ని మిక్స్ చేసేసుకొని ప్లాంట్స్కి ఇవ్వాలి. ప్లాంట్స్కి ఎలా ఇవ్వాలి అనేది కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. మనం ప్లాంట్స్ మొదల దగ్గర కొద్దిగా మట్టి లూజ్ చేసి ఒక స్పూన్ వరకు చాలు, ఎక్కువ అవసరం లేదండి. ఎందుకంటే ఇది వీక్లీ వన్స్ ఇస్తూనే ఉండాలన్నమాట. సో అందుకోసమని ప్లాంట్స్ మొదల దగ్గర కొద్దిగా మట్టి లూజ్ చేసి ఒక్క స్పూన్ వరకు మాత్రమే నేను ఇక్కడ ఫర్టిలైజర్ ఇస్తున్నాను. ఇంతకు మించి ఎక్కువైతే ఇవ్వట్లేదు. చూస్తున్నారు కదా మీరు. ఇలా ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మనం ఈ ప్లాంట్స్కి వాటర్ వేసుకోవాలండి. మనం ఏదైనా సరే ఒకవేళ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేటట్లయితే మనకు వాటర్ అవసరం లేదు, కానీ ఇది సాలిడ్ ఫర్టిలైజర్ కాబట్టి మనం ఖచ్చితంగా వాటర్ వేసుకోవాలన్నమాట. ఇదే అని కాదు, మనం ఒకవేళ దీనికి సాలిడ్గా కంపోస్ట్ ఇచ్చినా కూడా మనం దీనికి ఖచ్చితంగా వాటర్ వేసుకోవాలి. అలా వాటర్ వేయడం వల్ల మనకు ఆ వాటర్లో అది మెల్ట్ అయిపోయి మట్టిలో బాగా కలిసిపోతుంది అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే రోజ్ ప్లాంట్స్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
ఇప్పుడిప్పుడే మనకి సమ్మర్ స్టార్ట్ అవుతుంది. సో ఎండలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. స్టార్టింగ్లోనే చాలా ఎక్కువ ఎండ కనిపిస్తుంది మనకి. అయినా కూడా ప్లాంట్స్ ఇంత ఫ్రెష్గా గ్రీన్గా అలాగే ఫ్లవర్స్ వస్తూ ఉన్నాయి అంటే మనం ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సమ్మర్లో ఎక్కువగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలని నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా. సో అది ఫాలో అయితే సరిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, వర్షం అయితే బాగా ఎక్కువగా పడుతుంది. సో ఇప్పుడు నేను ప్లాంట్స్కి అయితే వాటర్ అయితే ఇవ్వలేదండి. ఈ వర్షంలో తడుస్తాయి కాబట్టి మనకి ఇంకా వాటర్ ఇచ్చే పని లేదు. ముఖ్యంగా మనం ఎప్పుడైనా కానీ వర్షం పడేటప్పుడు కానీ లేదంటే వర్షం పడిన తర్వాత కానీ ఫర్టిలైజర్ ఇచ్చామనుకోండి, అది మంచిగా వర్కౌట్ అవుతుంది. ఇదండి ఇవాళ వీడియో. మరి ఈరోజు నేను చెప్పిన ఈ టిప్, ఈ ఫర్టిలైజర్ ఖచ్చితంగా మీరు కూడా యూజ్ చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. ప్లాంట్స్కి అయితే ఎస్పెషల్లీ ఫ్లవర్స్ వచ్చే ప్లాంట్స్కి అయితే మంచిగా వర్కౌట్ అవుతుంది. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.